శ్రీకృష్ణ పరమాత్మ కాళీయుణ్ణి మర్దించాడు అని మనం చరిత్ర పుటల్లో చదువుకున్నాం. ఒక అద్భుతమైనటువంటి పద్యంతో స్వామివారు ఆ కాళీయుణ్ణి ఎలా మర్దించాడు అనడానికి ఒక అద్భుతమైన పద్యంతో వివరిస్తాను. యమునా వీచి యమునా వీచి మృదంగవాద్యములు మ్రోయన్, యమునా వీచి మృదంగవాద్యములు మ్రోయన్, తీర గౌపౌక హర్ష మనోజ్ఞద్వలితం భుగేయముగా, చంచత్కాళీయ వ్యాళ భోగ మహారంగతలమునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్ధనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచెందివిన్, దివ్యశ్రేణి చూచెందివిన్. దేవతలంతా ఆకాశంలో ఉండి వరుసగా నిలబడి ఈ యొక్క సన్నివేశాన్ని వీక్షించారట. భూమి మీద స్వామివారు ఆ యొక్క కాళీయుణ్ణి మర్దిస్తుంటే ఎలా? యమునా వీచి మృదంగవాద్యములు మ్రోయన్, ఆ యమునా నదిలో కాళీయుణ్ణి మర్దిస్తుంటే ఆ యమునా నది ఆ యొక్క తరంగాలు వీచి, అంటే అలా అలలు వీస్తున్నప్పుడు ఒక్క అలకు ఇంకొక అల అలా తగిలి ఆ యొక్క శబ్దం ఎలా ఉందయ్యా అంటే మృదంగ వాద్యం మోయించి మ్రోగించినట్లుగా ఉందట. యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్ తీర గౌపౌక హర్ష మనోజ్ఞద్వలితం గేయముగా. తీరము అంటే దరి, ఆ దరి ఒడ్డు, ఆ ఒడ్డులో ఉన్నటువంటి ఆ దరిలో ఉన్నటువంటి గోపబాలుడంతా శ్రీకృష్ణ పరమాత్మ జయహో జయహో అని జయ జయధ్వానాలు చేస్తుంటే ఆ గోపబాలుర ఆ జయ జయ ధ్వానాలు ఒక గేయంగా, ఒక పాటగా అద్భుతమైనటువంటి ఉపమానమైన, ఎంతటి చక్కని ఉపమానమో చూడండి. యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్ తీర గౌపౌక హర్ష మనోజ్ఞద్వలితం ముగేయముగా చంచత్కాళీయ వ్యాళ భోగ మహారంగతలమునన్. ఇకపోతే ఆ యొక్క కాళీయుని పడగ ఎలా ఉందంటే ఒక రంగస్థలం లాగా ఉందట. ఎంత విశాలవంతమైనటువంటి పడగ ఒక్కసారి మనం ఆలోచించవచ్చు.
యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్ తీర గౌపౌక హర్ష మనోజ్ఞజ్వలితం భుగేయముగ చెంచత్కాళీయ వ్యాళ భోగ మహారంగతలమునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్ధనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచందివిన్. ఆ దేవతలంతా, ఆ సమూహం దివ్యశ్రేణి, ఆ శ్రేణి అంటే వరుస, దేవతలంతా ఒక వరుసలో నిలబడి ఆ యొక్క ఆకాశం నుంచి భూమిపైకి ఇది చూసి వీక్షించారట. ఎంత ధన్యులయం కదా. Thank you.